శ్రీమాత్రే నమః. ఈ వస్తువులను వంటింట్లో ఉంచితే దరిద్రమే. వాస్తుశాస్త్రంలో ఒక్కొక్క గదికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఆ గదిలో కొన్ని రకాల వస్తువులను మాత్రమే ఉంచుకోవాలని, అశుభాలను కలిగించేవి ఉంచుకోవడంతో మనకు తెలియకుండానే దరిద్ర దేవత ఆవహిస్తుందని శాస్త్ర నిపుణులు కూడా చెప్తున్నారు. అన్నపూర్ణాదేవికి నెలవైన వంటగదిలో కొన్ని రకాల వస్తువులను అస్సలు ఉంచకూడదట. ప్రతి ఒక్కరి ఆకలిని తీర్చే వంటగదిలోని వస్తువులు మనం శుభ్రంగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అస్సలు వంటగదిలో ఎలాంటి వస్తువులు పెడితే దరిద్ర దేవత ఆవహిస్తుందో మనం ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది చీపురు. కొంతమంది ఇళ్లల్లో ఇల్లంతా ఊడ్చి చీపురుని తీసుకొచ్చి వంటగదిలో ఉంచుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి కోపం కలిగించిన వారమవుతామని వేద పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాక అపరిశుభ్ర పనులు చేసిన చీపురును వంటింట్లో పెట్టుకోవడం వల్ల అందులో నుంచి వచ్చే బ్యాక్టీరియా మరియు ఫంగస్ మనం తిన్న ఆహారాలతో కలిసి అనేక రోగాలకు కారణమవుతాయి. కావున మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే ఖచ్చితంగా మానుకోండి. రెండవది చెత్తబుట్ట. వంట నుంచి వచ్చే చెత్తను కొంతమంది అక్కడే చెత్తబుట్ట పెట్టుకుని అందులో వేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా ఖచ్చితంగా ఎన్నో రకాల అనారోగ్యాలు రావడమే కాకుండా క్రమంగా మన ఆహారపు లోటు కూడా కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మూడవది అద్దం. అద్దాన్ని చూసుకోవడానికి రకరకాల చోటు అద్దం ఉంచుకోవడం అలవాటైంది. కానీ వంటగదిలో అద్దం ఉండడంతో అగ్ని యొక్క ప్రతిబింబం అందులో ఏర్పడుతుంది. అందువల్ల అద్దంలో నెగిటివ్ శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇలా ఏర్పడితే ఇంటికి చాలా హానికరం. వంటగదిలో అద్దం ఉంటే అన్ని కష్టాలు ఎప్పటికీ తీరవని, పైగా అది ప్రమాదకరమని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. నాలుగవది విడిచిన బట్టలు. మన ఆరోగ్యం వంటగదిచే మొదలవుతుందని ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ ఎక్కడి వస్తువులు అక్కడే ఉంచడం, విడిచిన బట్టలను కూడా అక్కడే ఉంచడంతో దరిద్ర దేవత ఖచ్చితంగా ఆవహిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అంతేకాక విడిచిన బట్టల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మరియు బ్యాక్టీరియా ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తాయి. ఐదవది పాత వస్తువులు. కొంతమంది వంటగదిలో విరిగిన వస్తువులు అంటే కుక్కర్ విరిగిపోవడం, గిన్నెలు పగిలిపోవడం వంటి వస్తువులు కూడా పడేయకుండా అక్కడే వంటగదిలో పెట్టుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయి క్రమంగా ఆర్థిక ఇబ్బందులతో ఆహారం దొరకకుండా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుందట. కావున మీరు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా మీరు తప్పక సంరక్షించుకోండి.